Hello friends, welcome to our channel Anu Trends For You. ఈ వీడియోలో నేను మా చిట్టి కన్నయ్యది ఫస్ట్ హోలీ సెలబ్రేషన్ ఎలా జరిపించాము అనేది చూపిస్తున్నాను. ఇక ఫస్ట్ హోలీ అనేసరికి మాకైతే ఇలా కొంచెం రిచువల్స్ అనేవి ఉంటాయి చేయాల్సినవి. లైక్ మేమైతే చిలకల పేరు అంటాము, అంటే మిఠాయి పేరు, చిలకల దండ ఇలా అంటాము. మీరేమంటారో నాకు తెలీదు. ఇవి అలాగే కొబ్బరిది ఉంటుంది కదా, కొబ్బరి, అలాగే ఎండు ఖర్జూరంతో చేసిన దండ మాల ఉంటుంది కదా అది, అలాగే పిచికారి గన్ కానీ నార్మల్ వాటర్ గన్ కానీ అండ్ మంగళహారతిలు ఇవన్నీ ఉంటాయి మాకు చేయాల్సింది ఫస్ట్ టైంకి. సెకండ్ టైం నుండి కూడా చేస్తారు, కాకపోతే అప్పుడు మస్ట్ అండ్ షుడ్గా చేయాలని ఏమి ఉండదు, చేస్తే మంచిదని నమ్ముతూ ఉంటారు. సో ఇలా నేనైతే ప్రజెంట్ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి మమ్మీ అయితే చేస్తున్నారు. మోస్ట్లీ ఇదైతే అమ్మమ్మ వాళ్ళే చేస్తారు. ఇక తర్వాత మనమైనా చేసుకోవచ్చు, అంటే మదర్ అలా చేసుకోవచ్చు. ఇక నా కన్నయ్య అయితే సూపర్ ఎగ్జైటెడ్ ఉండే, ఎందుకంటే తను ఏదైనా కలర్ఫుల్గా కనిపించినా, రోజు చూసేదాన్ని కాకుండా కొత్తగా ఏదైనా కనిపించినా దాన్ని అలాగే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడనమాట. వెరైటీగా చూస్తూ ఉంటాడు, ఇదేంటి అన్నట్టుగా చూస్తూ ఉంటాడు, చాలా అబ్జర్వ్ చేస్తాడు. చాలా సేపటి తర్వాత రెస్పాండ్ అవుతాడు వాటిని చూసిన తర్వాత. అలా ఇవన్నీ కలర్ఫుల్గా కనిపించేటప్పటికి బాగా చూస్తూ ఉన్నాడు, బట్ సైలెంట్గా అయితే ఉన్నాడు, కోఆపరేట్ అయితే చేశాడు. వన్స్ తను అవన్నీ తన దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు కొంచెం చంద్రముఖిలో జ్యోతిక నగలను చూసినప్పుడు రియాక్ట్ అవుతుంది కదా, అలాంటి రియాక్షన్ అయితే ఇచ్చినాడు. కానీ దానికన్నా ముందు వరకు అయితే చాలా బాగా సపోర్ట్ చేశాడు. ఇక్కడ మమ్మీ అయితే ముందు బొట్టు పెట్టింది, అందరికీ బొట్టు పెట్టేసిన తర్వాత ముందు కొబ్బరిమాల అయితే మెడలో వేస్తుంది. కొబ్బరిమాల వేసిన తర్వాత అప్పుడు చిలకల పేరు వేస్తారు. చిలకల పేరు అయితే నార్మల్గా దండ మాలలాగా వస్తుంది, మనమే దండలా కట్టి వేయొచ్చు, లేదంటే మెడలో వేసైనా కట్టొచ్చు, అంటే దారం లెంత్ని బట్టి, లేదంటే దారం యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇక ఈ దండలు వేసినప్పుడు నా కన్నయ్య ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ చూడాలి. చూడండి ఆల్రెడీ ఎలా చూస్తున్నాడో, ఏంటిది కలర్ఫుల్గా కనిపిస్తుంది, ఇది ఎలా తీసుకోవాలి అన్నట్టు. బట్ తను లక్కీగా తన మెడలోకి వచ్చేసరికి ఆనందం తను తట్టుకోలేకపోతాడు, అలాగే చూస్తూ ఉంటాడనమాట. ఇంకా ఇది కూడా వేసిన తర్వాత దాన్ని చూస్తాడు, ఇది చూస్తాడు. తర్వాత మాకు నార్మల్గా పిల్లలు అంటే చిన్నపిల్లలైనా చిలకల పేరు జస్ట్ అలా మౌత్కి టచ్ చేసినట్టు చేస్తారు. కానీ ఇక్కడ నా కన్నయ్య అయ్యో ఆచారం అలా ఎలా తప్పుతారు అన్నట్టుగా ఆ చిలకల దండని పాల డబ్బా లోపల పెట్టుకున్నట్టు పెట్టేసుకుంటాడు. మంచిగా తన పనిలో తను ఉంటాడు. మేము చూసాము, వెంటనే చూసి వాటిని కొంచెం తన మౌత్ నుండి దూరం అయితే చేసాము. ఈ రిచువల్ అయిపోయేంత వరకు కూడా ఒక కన్నేసి ఉంచాల్సి వచ్చిందనమాట, అవి పెట్టుకోకుండా. ఆల్రెడీ చూడండి అక్కడ తను లోపల పెట్టుకొని తింటున్నాడు కదా, ఇలా పెట్టేసుకొని తింటూ ఉన్నాడు. అలా పెట్టుకోకూడదు, నార్మల్గా టచ్ చేయాలి, బట్ తను అలా పెట్టేసుకున్నాడు. మేము వెంటనే చూసి రెస్పాండ్ అయి తీసేసాము. ఇక ఇది అయిపోయిన తర్వాత మమ్మీ ఫస్ట్ హోలీ రంగు అయితే నా కన్నయ్యకి రుద్దింది. ఎలా చూస్తున్నాడో కదా, చాలా వెరైటీగా క్యూట్గా చూస్తూ ఉంటాడనమాట. ఇదంతా తన మనసు అంతా కూడా పింక్ కలర్, ఎల్లో కలర్ వీటిపైనే ఉంటుంది.
ఇంకాస్త పెద్దవాడు అయ్యుంటే మాత్రం ఈ మాత్రం కూడా ఆగేవాడు కాదేమో. అంటే పిల్లల్ని కంట్రోల్ చేయడం చాలా కష్టమేనండి ఇలా ఆపడము. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే లెర్నింగ్ స్టేజ్లో ఉంటారు కదా. సో ప్రతీది వాళ్ళకి కొత్తగా కనిపిస్తుంది, అది కావాలనిపిస్తుంది, అదేంటో తెలుసుకోవాలనిపిస్తుంది. అలా ప్రతీది చూస్తారనమాట, ప్రతీది ముట్టుకుంటారు. అండ్ ఈ టైంలో టీతింగ్ కూడా ఉంటుంది కాబట్టి ఆ మౌతింగ్ అలవాటు ఉంటుంది చాలామంది పిల్లలకి. దానివల్ల కూడా ప్రతిదీ వాళ్ళు నోట్లో పెట్టేసుకోవడం చేస్తూ ఉంటారు. సో అది నేను నా బేబీలో చూశాను. కొన్నిసార్లు అది క్యూట్గా అనిపించిన కొన్నిసార్లు భయమేస్తుంది, ఏదైనా వేరే ఐటమ్స్ కూడా పెట్టుకుంటాడని. సో కేర్ఫుల్గా చూసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇక నేను కూడా నా కన్నయ్యకి కలర్ అయితే రుద్దాను. చాలా అంటే హ్యాపీగా ఉంటుంది కదా మన బేబీకి ఫస్ట్ టైం ఇలా కలర్స్ రుద్దడం, ఇలాంటి చిన్న చిన్న ఈవెంట్స్ సెలబ్రేట్ చేయడం, ఆ మూమెంట్స్ అవన్నీ చాలా అంటే అసలు ప్రీషియస్ అన్నమాట. ఇక ఇక్కడ మేమైతే కాసేపు తనని ఆడిస్తున్నాము. ఇంకా మా హస్బెండ్ అయితే తను ఎక్కడ కలర్ రుద్దుకుంటాడో ఎక్కడ అంటుకుంటుందో అని చాలా అలర్ట్గా ఉన్నాడు. ఒకవేళ కొంచెం కలర్ తనకి ఎక్కడైనా అంటింది అంటే రబ్ చేయడానికి కర్చీఫ్తో రెడీగా ఉన్నాడనమాట. తను చాలా కేరింగ్, పిల్లల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటాడు చిన్న పిల్లల విషయంలో. అందులోనూ తన బేబీ అయ్యేసరికి ఇంకొంచెం ఎక్కువ కేర్ఫుల్గా ఉండేవాడు. ఇక్కడైతే మేము బేబీకి రంగులు రుద్దడం అయిపోయింది. కాసేపు అలా ఆడించాము. తర్వాత మేము బేబీతో కూడా కలర్ అనేది రుద్దించాలి కదా, కాకపోతే ఇక్కడ కలర్ బేబీకి సేఫ్ కాదు అని చెప్పేసి మేమైతే పసుపు యూజ్ చేసాము. పసుపు అయితే ఒకవేళ వాష్ చేసిన హ్యాండ్స్కి వెళ్ళిపోతుంది అండ్ యాంటీబయాటికే కాబట్టి పెద్దగా ఎఫెక్ట్ ఉండదని చెప్పి పసుపు ప్రిఫర్ చేసాము. చాలామంది అయితే కలరే రుద్దిపిస్తారు, కాకపోతే మాకు అంత కంఫర్టబుల్ అనిపించలేదు, రిస్క్ తీసుకోవాలనుకోలేదు, అందుకే రంగులు అయితే యూజ్ చేయలేదు. ఇక్కడ ఓన్లీ మేము ఆర్గానిక్గా పసుపు యూజ్ చేసాము. ఇక్కడైతే ఒక బౌల్లో పసుపు తీసుకొని పసుపుని ఒక 2 ఫింగర్స్కి అలా అంటించుదామని ట్రై చేసాము. కానీ తను మొత్తం హ్యాండ్ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాడు, ఫింగర్స్కి టచ్ చేసాము, ఇంకా పెట్టించాము. కానీ తను కొంచెం డిస్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాడు, ఎందుకంటే తను హ్యాండ్స్ ఎప్పటికీ నోట్లో పెట్టుకోవడం అలా చేయడానికి ట్రై చేస్తున్నాడు. చెప్పాను కదా టీతింగ్ అనేది స్టార్ట్ అయిందని. సో అందుకని ఇక్కడ మేమేమో ఇవన్నీ చేపిస్తుంటే కొంచెం ఒక 2 మినిట్స్కి అట్లా డిస్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యాడు. బట్ ఎవ్రీథింగ్ is okay, తర్వాత హ్యాపీగానే ఉన్నాడు. ఇలాగే ఇంకా అందరికీ కలర్ అయితే రబ్ చేపించాము. ఇక కాస్త హడావిడిగానే చేసాము, తనకి ఇబ్బంది పెట్టొద్దు అని. మీరు చూడొచ్చు వీడియోలో ఆల్రెడీ బొంగమూత అయితే పెట్టేశాడు, వీళ్ళని ఏది తినడానికి ఇవ్వట్లేరు, ముట్టుకొని ఇవ్వట్లేరు అని చెప్పేసి. ఇలా అయితే హోలీని మేము సెలబ్రేట్ చేసాము, చాలా బాగా అయ్యింది. ఇంకా ఫస్ట్ టైం కాబట్టి మమ్మీ వాళ్ళు కూడా అన్నీ కరెక్ట్గా చేశారు కన్నయ్యకి. మేమైతే హ్యాపీ, సింపుల్గా కూల్గా చాలా బాగా జరిగిపోయింది హోలీ అనేది. ఇక హోలీ అయిపోయిన తర్వాత మెడలో అన్నీ వేసాం కదా, అవన్నీ తీసేసాము, ఒక్కొక్కటిగా తీస్తున్నాము, తీస్తూ ఆడిస్తూ ఉన్నాము. తర్వాత ఇంకా ఫ్రెష్ చేసి దిష్టి తీసి డ్రెస్ మార్చి అన్నీ చేసేసి పడుకోబెడదాం అనుకునే టైంకి ఆడుకోవడం అయితే స్టార్ట్ చేశాడు. అప్పుడే ఎలా పడుకుంటాను, ఇంకా నేను పడుకునే టైం అవ్వలేదు కదా అన్నట్టుగా. సో ఫ్రెండ్స్, ఇది హోలీకి సంబంధించిన వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.